రేపు telanganaలో మద్యం దుకాణాలు బంద్. అవును, telangana వ్యాప్తంగా రేపు శనివారం నాడు మద్యం దుకాణాలు బంద్ అయితే చేస్తున్నారన్నమాట. మద్యం ప్రియులకు మరోసారి బ్యాడ్ న్యూస్ను ప్రభుత్వం చెప్పింది. హనుమాన్ జయంతి సందర్భంగా హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోని వైన్స్ అన్నీ మూసివేయాలని నగర కమిషనర్ సివి ఆనంద్ ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల 12 అంటే శనివారం ఉదయం 6 గంటల నుంచి 13వ తేదీ అంటే ఆదివారం తేదీ ఉదయం 6 గంటల వరకు కూడా మూసివేయాలని చెప్పేసి తెలిపారు. మద్యం దుకాణాలతో పాటు కళ్ళు దుకాణాలు, బార్లు కూడా మూసివేయనున్నారన్నమాట. జంట నగరాల్లో ఈ ఆదేశాలు అమల్లో ఉంటాయని అందరూ సహకరించాలని కోరారు. ప్రజలంతా కూడా ఆనందోత్సాహాల మధ్య హనుమాన్ జయంతి జరుపుకోవాలని సూచించారు. ఏప్రిల్ 6న శ్రీరామనవమి సందర్భంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపులు అయితే మూసేశారన్నమాట. సో ఏది ఏమైనా రేపు రాష్ట్ర వ్యాప్తంగా అయితే కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే మినహాయింపులు ఉంటున్నాయి. కానీ ముఖ్యంగా చూసుకుంటే జంట నగరాల్లో మాత్రం మొత్తం బార్లు, కళ్ళు దుకాణాలు, వైన్ షాపులు మొత్తం అన్నీ మూసేస్తున్నారు. 24 గంటల పాటు అమల్లో ఉండబోతున్నాయి అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.